హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర పులుసు. ఆకుకూరలు అంటే కూడా ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి పులుసు చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఆకుకూరను శుభ్రంగా కడిగి సన్నగా తురిమేసుకుని దానిలో కొన్ని టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు వేసేసుకుని బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత 80% ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని అలా మెత్తగా మెదిపేసుకోవాలి. అదిగోండి చూడండి, అలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి తీసేసుకుని మెత్తగా మెదిపేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కళాయి పెట్టుకుని తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఒక ఉల్లిపాయ వేసేసుకుని ఎర్రగా వేగిన తర్వాత ఈ తిరగమాత దానిలో వేసేసి కలిపేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి పులుసు తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.